టౌన్ ప్లానింగ్ ఏసీపీ గారు, టిపిఓ గారు, ఇంకొకరు కేసీపీ పుల్లయ్య అథారిటీకి సంబంధించిన మేనేజర్ చలపతి గారు అక్కడ నుండి మా ప్రాపర్టీని డెమాలిష్ చేస్తున్నారు. ప్లీజ్ సార్, ప్లీజ్ ఒక నిమిషం
నీకేం కావాలి సబ్జెక్ట్ అడుగు.
సార్. మా మా ప్రాపర్టీని మున్సిపాలిటీ వాళ్ళు మాకు తెలియకుండా డెమాలిష్ చేశారు సార్. దానికి వాళ్ళకి సమాధానం చెప్పమంటున్నాను సార్. దీనికి సార్
ఇప్పుడు సామాజులని చెన్నూరు వాళ్ళని వాళ్ళు ఆరు మంది ఏడు మంది ఉంటే వాళ్ళందరినీ పిలిపించినా అందరూ ఒప్పించినాము, కొట్టినాము.
సార్
వాళ్ళు వాళ్ళకు లేదు, నీకెందుకు? ఏదైనా నీకు రైట్ ఉంటే నువ్వు కోర్టుకు పో.
సార్ నేను కోర్టు సార్
ఇప్పుడు ఒకటి ఒకటి రోడ్ల విస్తరణ ప్రభుత్వంలో చేసి తీరుతాం.
నేను అభివృద్ధి
ఎవరు ఎక్కడ వద్దని బలవంతంగా రోడ్డు రోడ్డు విస్తరణ చేస్తాం.
నేను అభివృద్ధికి ఆటంకం అభివృద్ధికి ఆటంకం పడను.
ఎవ్వరి కోసం ఆగేదేం కాదు. మీరందరూ ఇంటికి వచ్చినారంటే రోడ్లు విస్తరణ ఉండబట్టి కదా వచ్చింది.
సార్ నేను అభివృద్ధికి ఆటంకం
బయట ప్రాంతాలలో అక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి, బోర్డు కనిపించారు, మీరు డివైడర్లు ఎందుకు చేయలేదని.
సార్ నేను అభివృద్ధికి ఆటంకం పడను సార్.
ఒకటి ఒకటి నాగయ్య గారు ఒకటి మాట చెప్తాను, మైదుకూరు రోడ్డు నూరడుగుల విస్తరణ చేసినాం, జరిగింది, అయిపోయింది.
చేశారు,
ఇంకా కొంత భాగం పెండింగ్ ఉంది.
చేయొచ్చు,
రిలయన్స్ సర్కిల్లో వెడల్పు చేసినాం. కొర్రపేట రోడ్డులో వంద అడుగులు చేసి తీరుతాం.
చేయండి sir.
ఆపే ప్రసక్తే లేదు. ఎవరంటే వచ్చినా బలవంతంగా తీసేస్తాం.
Sir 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 please please sir please sir
ఒకటి ఒకటి తమ్ముడు, నీకు రైట్ నీకు దాని మీద ఆస్తి మీద రైట్ ఉంటే నువ్వు సివిల్ కోర్టుకు పో.
కోర్టుకు పోను సార్.
నీ సివిల్ కోర్టుకు పోయి నీ నీ రైట్స్ నువ్వు తెచ్చుకుంటే తప్పకుండా మేము దాని కోర్టు ఉత్తర్వులను మేము ఇంప్లిమెంట్ చేస్తాం.
సార్ నేను కోర్టుకే
అంతేగాని ఇప్పుడు రోడ్డు విస్తరణ చేయకుండా ప్రతి ఒక్కరు అడ్డం పడతాడు కాదు, బలవంతంగా తోసేస్తాం.
సార్, నేనే కోర్టుకు పోతున్నాను.
బలవంతంగా నూరడుగులు రోడ్డు విస్తరణ చేసి తీరుతాం, దాని ఆపే ప్రసక్తే లేదు.
సార్ సార్ మీరు చెయ్యండి సార్. మీరేమంటున్నారు? కోర్టుకు పోనీ అంటున్నా, నేను పోనంటున్నాను. నేను నేను యాజ్ ఏ కౌన్సిలర్గా
ఇప్పుడు నువ్వు తీరుబాటుగా నేను ఎన్నిసార్లు కమిషనర్ కోర్టు టౌన్ ప్లానింగ్ వాళ్ళకు నీ రైట్స్ చెప్పు.
sir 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 two days back
ఆ నీ rights ఉంటే నీకు ఏదైనా టీడీఆర్ బాండ్లు ఇస్తున్నారు, దాంట్లో రైట్ ఉంటే నీకు కూడా ఇస్తారు.
sir two days back T P O గారిని అడిగాను సార్. ఆయన సమాధానం ఓకే సార్.
రికార్డ్స్లో లేదు.
సార్ మీరు అంటున్నారు కదా, నేను నాకు రికార్డ్ వాళ్ళకి ఇచ్చింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో రికార్డ్ చేశారు సార్. నేను నైన్టీన్ ఎయిటీన్ డాక్యుమెంట్ చేస్తాను sir. Nineteen eighteen document with proof. దానికి సమాధానం ఏం చెప్తారు సార్ వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు?
ఇప్పుడు నీ రైట్స్ నీకు ఉంటాయి, నీ రైట్స్ బట్టి నువ్వు కోర్టుకు మీ రైట్స్ ఉపయోగించుకుని చేసుకుంటే మున్సిపాలిటీలో తప్పకుండా మీ డౌట్ రావడానికి ఇంప్లిమెంట్ చేసేదానికి ఎక్కడ సందేహమే ఉండదు, తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాం.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.